మళ్ళీ వారంకి వచ్చి మళ్ళీ అయిందా లేదా చూడండి, అది సుధా రాసుకో. వారం రోజుల్లో తీర్మానం అది.
అన్ని కూరుకుని వీళ్ళు ఎలా చేస్తారు?
ఏమైతుందంటే ఇప్పుడు మీరు అడిగిర్రు ఎట్లా అంటే కొన్ని రసబిల్లు ఏం చేస్తున్నారు అంటే అది బియ్యం కొరకు సంచులు ఉల్టా పల్టా ఏమంటారు, కొన్ని రసబిల్లు ఒప్పుకుంటలేరు.
అదే మరి. ఆ.
అయితే దాని కొరకు అది ఏంది గైడ్ లైన్స్ ఏమి ఇస్తారు అనేది ఇవాళ మీటింగ్ ఉన్నది, సెంటర్ ఇన్ఛార్జ్లకు మీటింగ్ ఉంది. అది గైడ్ లైన్స్ ఇస్తే కానీ మనకు అర్థమవుతుంది. గైడ్ సేవలు చేస్తే బాగుంటుందని మా ఒక అభిప్రాయం, అంతే. దాన్ని సొసైటీ ఉన్నది. ఇప్పుడు ప్యాడీ వచ్చిన అవతల 2 గోదాములు కట్టినాం మా బాడీతో, 250 మెట్రిక్ టన్ను, 250 మెట్రిక్ టన్ను 2 గోదాములు కట్టినాం. ఇప్పుడు సొసైటీ మీద విశ్వాసం ఉండే అక్కడ ఉషానగర్ ఒక ఎకరం భూమి ఇచ్చిర్రు. ఇప్పుడు ఇక్కడ ఉషానగర్లో అంటే సిరికొండ, ఉషానగర్ శివరి సిరికొండలో 2 ఎకరాల భూమి కొన్నారు పాత బాడీ. ఇప్పుడు మనకు రికవర్ అయితే మనం సుతా ఓ 2 గోదాములు కడదామని మళ్ళీ అనుకుంటున్నాం. ప్యాడీ లేకపోతే లేనే లేదు కదా. పర్సంటేజ్ రిపేటు బాగుంటుంది. ఈ ఓటీఎస్ కింద పోతుందంటే అదే ప్రాబ్లం అన్నట్టు. బ్యాంకు 3 కోట్లు ఇవ్వదాకా రైతులు మాట్లాడింది అదే ప్రాబ్లం అట్లా.
మొన్న.
రిపోర్టు ఏమైందంటే మనకు డిసిఓ గారు ప్రతి ఒక్కరికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే డిసిఓ గారికి ఒక 2-3 మేము ఇంతకుముందు పోయి కలిసాం. కలిస్తే ఏమన్నా అంటే అందరికి నోటీస్ ఇచ్చిన, ఆల్రెడీ జప్తి నోటీసులు ఇచ్చిన, వాళ్ళు కట్టుకుంటే కట్టుకొని, టైం దాటితే మాత్రం అది ఏం చేయాలో అది మా పరిధి ఉంటుంది కాబట్టి అప్పుడు దాన్ని తీసుకుంటాం చేస్తా అని డిసిఓ గారు హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని ఎమ్మెల్యే గారు సుతా డిసిఓ గారికి ఫోన్ చేశారు, ఏమైంది సిరికొండది ఎంతవరకు వచ్చింది అని అంటే, సార్ అది ఆల్రెడీ ఎంక్వైరీ ఇది చేసినాం, వాళ్ళకు డబ్బులు కట్టిస్తా అంటే ఒక్కళ్ళు కట్టిర్రు. 4,34,719 రూపాయలు గిరిరాజ్ అని ఆయన మీద కూర్చునే అంటే ఓచర్లు ఉన్నాయట ఆయన దట. అది సంబంధం లేని విషయం. ఆయన కూర్చునే అయితే కట్టిండు, కూర్చునే పెట్టి దేశ గారి అనుమతి మేరకు కట్టిండు. ఇంకా కట్టిన వాళ్ళు సుత కొన్ని అప్పుడు మా మీద లేకున్నా కానీ కూర్చునే పెడితే అవి సుత ఆ రోజు క్లస్టర్ ఆఫీసర్ రావడం లేదు అని మీరు ఇంతకుముందు అయితే క్లస్టర్ ఆఫీసర్ గారికి మేము చెప్పించినాం.
సరుకులు కొనుగోలు.
డిసిఓ గారికి మా సిఓ గారితో చెప్పించినాం, ఇవాళ మహాజన సభ ఉంది అని అంటే మీటింగ్ ఉన్నదని చెప్పారంట. అయితే మనం 15 రోజుల ముందు ఎజెండా వస్తే ఇస్తాం కాబట్టి మనం ఈ మీటింగ్ మార్చుకోరాదు రేపటి కొరకు. ప్రతి గ్రామాల నుంచి రైతులు వచ్చేది కదా, మీటింగ్ మార్చుకోరాదు కాబట్టి అదే వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చాం, ఏవో గారికి సుద్ధ ఇచ్చాం మేము లెటర్.
ఒక్క నిమిషం, నేను చేస్తాను.
ఇది మహాజన సభ.